Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటాను అండ్ ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో నేనైతే కొన్ని Jimmichu sarees తీసుకో చూపించబోతున్నాను. అంటే నేను ఆన్లైన్లో తీసుకున్నది అండ్ ఆఫ్లైన్లో తీసుకున్నవి రెండు కంపేర్ చేసి చూద్దామని చెప్పేసి ఒకటి Meeshoలో కూడా తీసుకున్నాను అనమాట. సో ఈ బయట కొన్న శారీకి ఆ శారీకి డిఫరెన్స్ ఎలాగా ఉంది, కాస్ట్ ఎలాగా ఉంది అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఏంటి అంటే కొంచెం తక్కువ కాస్ట్లో ఈజీగా మనం తీసుకోవాలి, తక్కువలోనే తీసుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడైతే Jimmichu sarees అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కాబట్టి ఇది ఒక వీడియో అయితే తీస్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ వచ్చేసి నేను బయట తీసుకున్న Jimmichu saree అయితే చూపిస్తాను అనమాట. సో ఇది వచ్చేసి మా వదిన తీసుకుంది. సో ఇది వచ్చేసి బయట మన మాకు వచ్చేసి three thousand five hundred rupees cost పడ్డది. అండ్ ఒక వన్ మంత్ బ్యాక్ తీసుకుంది అనమాట. అప్పుడే ఇంకా అంటే ఈ మధ్యనే కదా Jimmichu sarees వచ్చాయి. సో మనకి దీనికి మనకి కింద అంచు చూసుకుంటే మనకి బార్డర్ చూసుకుంటే ఇలా వచ్చింది అనమాట. కొంచెం మనకి టెంపుల్ షేప్ లో వచ్చింది డిజైన్ అండ్ ఫుల్ చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనకి వర్క్ అయితే ఇలాగ అన్నా కూడా పోవట్లేదు, చాలా స్టిఫ్ గా ఉంది వర్క్ కూడా. ఇన్ కేస్ వాళ్ళ వాళ్ళ షాప్ లో వాళ్ళు ఏమన్నారంటే మీకు ఇన్ కేస్ డౌట్ గా ఉంటే శారీని బ్యాక్ సైడ్ కి టర్న్ చేసుకొని ఐరన్ చేసుకోవచ్చు, అప్పుడు ఊడకుండా ఉంటాయి ఈ స్టోన్స్ అని అని చెప్పారనమాట. కానీ ఇలాంటి శారీస్ మనము ఐరన్ చేసేటప్పుడు కూడా చాలా కేరింగ్ గా చేయాలి, ఎందుకంటే ఇవి ఊడ ఊరికి అంటే క్లాత్ చాలా సెన్సిటివ్ గా ఉంటుంది కాబట్టి అవి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఏంటంటే మనం న్యూస్ పేపర్ అలాంటిది పెట్టి దీని మీద అప్పుడు ఐరన్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా శారీ మొత్తం ఇలాగా ఉంది. అండ్ ఈ చిన్న చిన్న స్టోన్స్ వచ్చేసి మనకి పళ్ళు ఎక్కడైతే ఉందో పళ్ళు మొత్తం ఇచ్చేసారనమాట. తర్వాత హాఫ్ శారీ బార్డర్ టైప్ లో ఇచ్చారు, నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఇది ఇది వచ్చేసి పళ్ళు అనమాట. సో పళ్ళు ఇది. సో బార్డర్ అయితే మొత్తం శారీ మొత్తం ఉందండి. అంటే ఫస్ట్ మనము పైట చెంగుకు వచ్చేసి మనకి ఈ రౌండ్ తీసుకొని మన విస్ట్ వరకు వస్తుంది కదా, అక్కడ వరకు ఉంది. అండ్ కిందకు వచ్చేసి మరి మళ్ళీ కట్ చెంగు దగ్గర అయితే లేదు, ఎందుకంటే మనం కట్ చెంగు దగ్గర అయితే కొంచెం మళ్ళీ బాడీకి ఇరిటేషన్ గా ఉంటుంది, మనం శారీని క్యారీ చేయలేము, ఈ స్టోన్స్ అన్ని గుచ్చుకుంటాయని అక్కడైతే ప్లెయిన్ గా ఇచ్చారనమాట. సో ఈ శారీ అయితే ఇది పళ్ళు వచ్చేసి, సో పళ్ళు మొత్తం పళ్ళు ఎంతైతే లెంత్ ఉందో ఆ లెంత్ మొత్తం ఇలాగా స్టోన్స్ అయితే ఇచ్చారనమాట. సో ఇలాగ ఇచ్చారు. సో దాని తర్వాత పళ్ళు అయిపోయిన తర్వాత హాఫ్ సారీ టైప్ లో ఇచ్చారు, అంటే కింద వరకు మాత్రమే ఇచ్చారు. పైన కుచ్చుల దగ్గర పైకి మనకైతే ఇలాగ ప్లెయిన్ గా ఇచ్చారనమాట. మీకు ఈ వీడియోలో ఈజీగా కనిపిస్తుంది, ఇలాగే ఇచ్చారు. లైట్ ఆరెంజ్ కలర్ అనమాట, ఇది చాలా బాగుంది. అండ్ ప్లెయిన్ పార్ట్ వచ్చేసి ఇలా కొంచెం ప్లెయిన్ పార్ట్ అయితే మనకి ప్లెయిన్ గా ఇచ్చారు. దీనికి ఎటువంటి వర్క్ అయితే లేదనమాట. కింద ఫాల్ ఫాల్ వేసుకునే దగ్గర కానీ అలాగే పైన అంచుతో కానీ ఎక్కడా కూడా మనకి ఇది లేదు. అండ్ దీనికి వచ్చేసి మనకి కట్ వర్క్ వచ్చేసి చూస్తే మంచిగా శారీకే కట్ వర్క్ చేశారనమాట. సో చూడండి, మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఇక్కడ చూస్తే శారీకే కట్ వర్క్ చేశారు. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఈజీగా తెలిసిపోతుంది, శారీకి కట్ వర్క్ చేశారు. సో నేను Meeshoలో ఒక శారీ అయితే ఆర్డర్ ఇచ్చాను అనమాట. అది వచ్చేసి నేను వైలెట్ కలర్ ఇచ్చాను యాక్చువల్గా. సో వైలెట్ కలర్ ఇస్తే ఏమైందంటే అండి, దానికి కొంచెం ఈ శారీ కాకుండా దానికి శారీకి లేస్ అటాచ్ చేశారు. అండ్ అది కూడా చాలా స్టిక్కీ స్టిక్కీగా ఉందన్నమాట. ఇలా పట్టుకుంటే ఏదో చేతికి గమ్మంటుకుంటున్నట్టుగా అనిపించింది నాకైతే. క్వాలిటీ అయితే ఓకే ఓకే క్వాలిటీ అయితే బాగానే ఉంది, not bad. But దానికి ఏంటంటే లేస్ అంటే ఇచ్చారనమాట. అండ్ అది ఓపెన్ చేయంగానే ఒకలాంటి స్మెల్ అయితే వచ్చింది. అసలు ఆ స్మెల్ అసలు చూడలేకపోయాం అనమాట, అంత అసలు బాగాలేదు స్మెల్ అలా వచ్చింది. సో అందుకే అది రిటర్న్ చేసేసాను అనమాట. సో అలాంటి శారీస్ ఎవరు తీసుకోకండి. అండ్ అవి ఊరికే స్టోన్స్ అయితే ఊడిపోతున్నాయి. సో నేను ఐరన్ చేశాను దానికి తెచ్చిన వెంటనే, అయినా సరే స్టోన్స్ ఊడిపోతున్నాయి. ఇంక ఇలా కాదులే అని చెప్పేసి నేను అంటే తక్కువ కాస్ట్లో వస్తుంది కదా అనేసి తీసుకున్నాను. బట్ ఏంటంటే అవన్నీ స్టోన్స్ ఊడిపోవడం, ఆ శారీ స్మెల్ రావడం, స్మెల్ అంటే మనం ఉతికుంటే కొంచెం క్లీన్ చేసుకుంటే వైపు వెళ్ళిపోతుంది అనుకోండి, మనం డ్రై వాష్ కలా ఇస్తే వెళ్ళిపోతుంది అనుకోండి స్మెల్. కాకపోతే ఏంటంటే అది అదంతా లేస్ అంతా స్టిక్కీ స్టిక్కీగా చేతికి అంటుకుంటుంది, అసలు చాలా గలీజ్గా అనిపించింది అనమాట నాకు. అండ్ ఆ స్టోన్స్ అన్ని కూడా ఊడిపోతున్నాయి, లేసుకున్న స్టోన్స్ కానీ శారీకి ఉన్న స్టోన్స్ కానీ అన్ని ఊడిపోతున్నాయి అనమాట. సో యాక్చువల్గా ఆ శారీనే మీకు చూపిద్దామని అనుకున్నాను, బట్ అది నేను పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాతకి అది బాగాలేదని నేను రిటర్న్ చేశాను. నేను వీడియో చేద్దాంలే ఇంకా టూ డేస్ ఉంటాయి అనుకు అని అనుకున్నాను, టైం ఒక టూ డేస్ ఉంటుంది కదా అనుకున్నాను. కానీ అది మార్నింగ్ నేను రిటర్న్ ఆప్షన్ పెడితే ఆ రోజు నైట్కే వచ్చి పికప్ చేసుకొని వెళ్ళిపోయారనమాట. నైట్ ఎయిట్కి ఆ టైంకి వచ్చేసి పికప్ చేసుకు వెళ్ళిపోయారు. సో అందుకే నేను అది చూపించలేకపోతున్నాను. సో అందుకని నేను మళ్ళీ ఇంకొక శారీ అయితే ఆర్డర్ చేశాను అనమాట. సో ఇది కూడా మనకి ఇందాక చూపించిన కలరే, కానీ దాని మీద ఇది కొంచెం థిక్ కలర్ ఉందండి. అది కొంచెం లైట్ ఆరెంజ్ షేప్లో ఉంది, షేడ్లో ఉంది. ఇది కొంచెం థిక్ ఆరెంజ్ షేడ్లో ఉందన్నమాట. సో దీనికి వచ్చేసి మనకి ప్లీట్ పళ్ళు వచ్చేసి ఇలాగ ఇచ్చారు అంచు. సో చూసారు కదా, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు శారీస్ అంటే మనకు ఒకటే డిజైన్ రావు కదా, కొంచెం డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. సో మనం Meeshoలో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న అన్ని శారీస్ ఒకటే బార్డర్ లాగా వస్తాయని మనం అనుకోవద్దు, కొంచెం కొంచెం డిజైన్ అయితే ఇలాంటి వాటిలో చేంజ్ అవ్వచ్చు. సో ఈ శారీ అయితే ఇలాగా వచ్చిందనమాట. సో దీనికి కూడా ఇలాగ మొత్తం వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మొత్తం కూడా మనకి స్టోన్స్ స్టోన్స్ పేస్ట్ చేసి ఇక్కడ మనం కొంచెం చమ్కీలు అంటాం కదా, అలా చమ్కీలు చిన్న చిన్న చమ్కీలు లాగా మొత్తం ఇచ్చారనమాట. అండ్ ఇది కూడా సేమ్ ఇంకా ఆ శారీ వచ్చినట్టే ప్యాటర్న్ వచ్చింది. సో హోల్ శారీ మొత్తం అంటే ఇక్కడ ఇది కూడా మన బయట అంచు ఎంతవరకు ఉందో అంతవరకు ఇలాగ మంచిగా మొత్తం స్టోన్స్ అయితే ఇచ్చారు. ఆఫ్టర్ బయట అంచు అంటే మన పళ్ళు అయిపోయిన తర్వాత శారీ సేమ్ ఆ శారీ లాగానే హాఫ్ మొత్తం వచ్చాయి స్టోన్స్, హాఫ్ స్టోన్స్ రాలేదనమాట. ఇక్కడ మీకు ఈజీగా కనిపిస్తుంది కదా, ఇలాగా వచ్చింది. శారీ అయితే చాలా సూపర్ గా ఉందండి ఇది. ఇక్కడ వచ్చేసి కొంచెం ప్లెయిన్ పార్ట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి కట్ చెంగుకి ప్లెయిన్ పార్ట్ అనమాట. సో దానికి కూడా అలాగే ఉంది. అండ్ దీనికి వచ్చేసి కట్ వర్క్ చూస్తే మనము దీనికి లేస్ అయితే పేస్ట్ చేయలేదు వాళ్ళు, స్టిచ్ చేయలేదు. సో దీనికి కట్ వర్క్ చూసారా, ఇలాగా ఉందనమాట. ఇది కూడా శారీకే కట్ వర్క్ చేశారు. సో శారీకి కట్ వర్క్ చేస్తే కొంచెం లుక్ బాగుంటుంది. అంటే మనం లేస్ స్టిచ్ చేసుకున్నా మనకు లుక్ అనేది బాగుంటుంది. బట్ లేస్ క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదనమాట. సో ఆ శారీకి ఈ శారీకి జస్ట్ ఒక హండ్రెడ్ రూపీసే వేరియేషన్గా ఉంద ఉంది. సో మీరు మరీ ఇది అనుకొని ఇంక ఇలాగే వస్తాయని అనుకోవద్దు, ఎందుకంటే నేనంటే చెప్తున్నాను, అది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడింది, ఇది వచ్చేసి నాకు ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ వరకు పడింది. మహాగాతే ఒక hundred to one fifty variation ఉంది. Hundred to one one fifty variation మరీ పెద్ద వేరియేషన్ కాదు కదా. సో అందుకే ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి Jimmichu saree అయితే తీసుకోండి. దీని కోడ్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదైతే మనం బయట తీసుకుంటే ఎంత ఎలాగా ఉందో సేమ్ అదే దానిలాగా ఉందన్నమాట. సో మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలాంటి Jimmichu saree అయితే తీసుకోండి. చాలా క్వాలిటీ బాగుంది. అండ్ సేమ్ మనం బయట క్లాత్ ఎలాగైతే ఉందో అలాగే ఉంది, క్వాలిటీ బాగుంది, వర్క్ బాగుంది. అండ్ ఓవరాల్ గా టోటల్ గా శారీ అయితే చాలా సూపర్ గా ఉందన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే. ఈ శారీ కలెక్షన్ అనేది ఎలాగుంది అనేది కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసాను. అండ్ మీలో ఎంతమంది Jimmichu saree అనేది Meeshoలో తీసుకునేందుకు కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. సో ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.